హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా 1 ఎకరము, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 6 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన అలాగే రైతు బంధు సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి రైతన్నల ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయి. సో ముందుగా చూసుకుంటే ఏ ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే రేపటి రోజున డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఈ రోజున ఎంతమందికి అయితే వచ్చి అనే విషయాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా మొదటిసారిగా మన తెలంగాణలో రైతు భరోసా డబ్బులు అయితే వస్తుంది కాబట్టి రైతు రుణమాఫీ లెక్క ఇది కూడా సగం మందికి ఇచ్చి వదిలేస్తారేమో అని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారండి. సో ముందుగా వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు గొప్ప శుభవార్త చెప్పారు ఈ రోజున మనం చూసుకుంటే. సో దాని గురించి మొత్తంగా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నులు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మొదటిసారిగా రైతు భరోసా గురించి ఈ రోజున మాట్లాడడం అయితే జరిగిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త అందించారు రైతన్నలకైతే. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మన రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే పడబోతున్నట్టు మనకైతే ఈ రోజు చెప్పారు. అది కూడా కొంతమందికి మాత్రమే పడబోతున్నాయితే మనకి సమాచారం అయితే ఇచ్చారండి వ్యవసాయ శాఖ మంత్రి గారు. సో ముందుగా చూసుకుంటే 1 ఎకరం నుంచి 6 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో పడబోతున్నాయట. అది కూడా మనకి ఇప్పుడు ఏదైతే సంక్రాంతి పండుగ అయితే ఉందో, సో సంక్రాంతి పండుగ ముందు నుంచే రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ రోజు చెప్పడం అయితే జరిగిందండి. దీని గురించి ఆల్రెడీ అధికారులతో కూడా మీటింగ్ అయితే మాట్లాడారట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో సీఎంగా రేవంత్ రెడ్డి అయిన తర్వాత మొదటిసారిగా రైతు భరోసా అందిస్తున్నారు. దాదాపు 60 లక్షల మందికి అయితే ఈ డబ్బులు అయితే రాబోతుందండి. సో మిగతా ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో మొత్తంగా 70 లక్షలు, ఇంకో 10 లక్షల రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావట్లేదండి. ఎందుకంటే గతంలో ఏదైతే ప్రభుత్వం ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడు రాళ్ళున్న గుట్టలున్న వాటి అన్నింటికీ డబ్బులు అయితే ఇచ్చిందట. సో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎవరైతే రైతులు వ్యవసాయం చేస్తున్నారో, అంటే సాగు చేసే భూమి ఏదైతే ఉందో వాటికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందట ఇతర మంత్రులతో మాట్లాడుకున్న తర్వాత. సో మొత్తంగా వచ్చేసి ఈసారి 10 నుంచి 12 ఎకరాలు కలిగి ఉన్న రైతులకే రైతు భరోసా వచ్చే అవకాశం అయితే ఉందండి. సో ముందుగా చూసుకుంటే ఒక 6 ఎకరాల వరకు అయితే పండుగ యువతలు వేస్తారట. పండుగ తర్వాత నుంచి ఇంకో 6 ఎకరాలకైతే మొత్తంగా ఒక 12 ఎకరాలు ఉన్న రైతులకే రైతు భరోసా వచ్చే సూచనలు అయితే మన దగ్గర అయితే కనబడుతుందండి. సో ముందుగా చూసుకుంటే 4వ తారీఖు 1 ఎకరం కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వస్తాయి. మీరు వచ్చిన వెంటనే వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయగలరు రైతన్నలు. ఎందుకంటే మీతో పాటు చాలామంది రైతన్నలు అయితే మన వీడియోస్ అయితే చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా అప్డేట్ అయితే తెలుసుకుంటారు, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.